పోలవరం కూలిపోయిందా, కూలిపోతుందా, లేదా కూలవరంగా మారిపోయిందా? రాజకీయాల గురించి మాట్లాడితే ఇవన్నీ మాట్లాడాల్సి ఉంటుంది. అందుకే రాజకీయాల జోలికి మనం పోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు ఎలా తయారయ్యాయంటే, దున్నపోతు ఈనిందంటే దూడన కట్టేయమన్నారని. దున్నపోతు ఈనుతుందా, ఆవు ఈనుతుందా, ఈ మాత్రం విచక్షణ కూడా ఆలోచించలేని స్థితికి మన రాజకీయ నాయకులు దిగజారిపోతున్నందుకు మనం రెండు నిమిషాలు శ్రద్ధాంజలి పాటించడం తప్పితే ఏమీ చేయలేం. కానీ పోలవరం గురించి మాత్రం ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, అదేంటంటే పోలవరానికి సంబంధించిన ఎగువ కాఫర్ డ్యామ్ కుంగింది అనేటువంటిది. ఎగువ కాఫర్ డ్యామ్ కుంగడాన్ని కాళేశ్వరంతో పోలుస్తూ చెప్పినటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. కానీ మనం దాని జోలికి పోవాల్సిన అవసరం లేదు. కేవలం పోలవరం ఎగువ కాఫర్ డ్యామ్ దానికి సంబంధించి జరిగినటువంటి డ్యామేజ్ ఏంటి, ఇది మాత్రమే మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు. కాఫర్ డ్యామ్ అంటే ఇది కాఫర్ డ్యామ్ ఏంటంటే ఒక నది పైన ఆనకట్టలు కట్టేటప్పుడు, ప్రాజెక్టులు కట్టేటప్పుడు నది వేగాన్ని, వరద ఉధృతిని నివారించేందుకు కాఫర్ డ్యాములు కడతారు.